స్మృతి మంధాన స్మృతి మంధాన జూలై పద్దెనిమిదిన తన ఇరవై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకుంటూ ఉండగా అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా గూగుల్లో ఆమెకు సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానాలు కూడా వెతుక్కున్నారు. స్మృతి మంధాన నికర విలువ ఎంత? ఆమె ఎలా సంపాదిస్తుంది? ఒక మ్యాచ్ ఆడడానికి ఆమె ఎంత ఫీజు తీసుకుంటుంది? మీ మనసులో కూడా ఇదే ప్రశ్నలు ఉంటే సమాధానాలు నేను ఈరోజు మీకు చెప్తాను. నివేదికల ప్రకారం స్మృతి మంధాన మొత్తం ఆస్తి విలువ దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఉంటుంది. ఆమె వార్షిక ఆదాయం ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల మధ్య ఉంటుందని అంచనా. అంటే మంధాన ఇప్పుడు మైదానంలోనే కాదు, సంపాదనలో కూడా దూసుకుపోతుంది. అసలు సంపాదనకు ప్రధాన వనరులు ఏమిటి అంటే బీసీసీఐ అండ్ WPL ఒప్పందం, మ్యాచ్ ఫీజు అనమాట. సో వీటిలో test, one day, T twenty brand ఎండార్స్మెంట్లు, sponsorship deals ఉంటాయి. బీసీసీఐ నుంచి మందానకు వార్షిక రిటైన్మెంట్షిప్, మ్యాచ్ ఫీజు లభిస్తుంది. అయితే డబ్ల్యూపీఎల్లో వచ్చేసరికి ఆమె హవానే వేరు. ఆర్సీబీ నుంచి కోట్ల ఒప్పందం స్మృతి మందానకు ఉంది. డబ్ల్యూపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు స్మృతి. ఇక ఆర్సీబీ ఆమెతో మూడు పాయింట్ నలభై కోట్ల రూపాయలతో పెద్ద ఒప్పందం కుదుర్చుకుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూపీఎల్లో స్మృతి కెప్టెన్సీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఛాంపియన్గా నిలిచింది. TeamIndiaలో ఎన్ని మ్యాచ్లు ఆడారనే విషయానికి వస్తే ఇప్పటి వరకు స్మృతి మంధాన భారత్ తరపున మొత్తం రెండు వందల అరవై మూడు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడారు. వాటిలో ఏడు టెస్టులు, నూట మూడు వన్డేలు, నూట యాభై మూడు టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ ఆడారు. అంత అనుభవం ఉంది. ఇక ప్రదర్శన ఆమెకు భారతదేశపు అత్యంత నమ్మదగిన క్రీడాకారులలో ఒకరిగా నిలిపింది. ఏ ఏ బ్రాండ్లను ఆమె ఎండార్స్మెంట్ చేస్తుంది అంటే స్మృతి మంధాన ఇప్పటి వరకు క్రికెట్ మైదానంలోనే కాకుండా పెద్ద పెద్ద బ్రాండ్ల ప్రకటనలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆమె అనేక పెద్ద బ్రాండ్లను ఎండార్స్ చేస్తుంది. Nike, Puma, Bournvita, Dabur health care, assorted food and beverage బ్రాండ్స్కు ఆమె బ్రాండ్ అంబాసిడర్గా చేస్తుంది. ఇక ఈ బ్రాండ్ల నుంచి కూడా ఆమె భారీగా సంపాదిస్తుంది. ఇది ఆమె నికర విలువను మరింత పెంచుతుంది. భవిష్యత్తులో TeamIndiaకు కెప్టెన్ అవుతుందా అనే విషయానికి వస్తే ప్రస్తుతం స్మృతి TeamIndiaకు వైస్ కెప్టెన్. అయితే డబ్ల్యూపీఎల్లో ఆమె కెప్టెన్సీని చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఆమె భారత మహిళా జట్టుకు రెగ్యులర్ కెప్టెన్ అయ్యే అవకాశం కూడా ఉంది.